నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను ఉగాది సందర్భంగా ఉగాది పాట పాడబోతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అమృత. నేను ఈరోజు ఉగాది సందర్భంగా ఉగాది పాట పాడబోతున్నాను. మోడుల మురిసే మొగ్గల విరిసే ఉగాది పండగ వచ్చింది. కోగిల పాటల మామిడి పూతల ప్రజలకెంతో నచ్చింది. ప్రకృతి మాటల వెచ్చని కౌగిల వెచ్చని గాలులనిచ్చింది. తెలుగువారి ముందిటి అంతటా కొత్త కాంతులను తెలిపింది. చైత్రమాసము పాడ్యమి రోజున వసంత ఋతువుని పిలిచారు. మామిడాకులు తోరణాలతో శుభాకాంక్షలు తెలిపారు. ఉగాది రోజున ప్రభాత వేళన తలంటి స్నానం చేశారు. ఆరు రుచులను చక్కగా కలిపి ఉగాది పచ్చడి చేశారు. పిల్లలు పెద్దలు పూజను చేసి లోకహితమునే కోరారు. పిండి వంటకాలు ఇరుగు పొరుగు పంచి ఇచ్చుకొని తిన్నారు. పంచాంగం విందామంటూ కోవిలకందరికెళ్లారు. మన ధర్మాన్ని,
మన సంస్కృతిని, మన ఆచారాలని ఎన్నప్పుడూ కలలో కూడా మరవద్దండి. ధన్యవాదములు.